విక్రమార్కుడు, బాహుబలి సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలో సూపర్ పాపులర్ అయిన అందాల తార anushka shetty ఎట్టకేలకు పెళ్లి చేసుకోవడానికి రెడీ అయినట్లు తెలుస్తోంది. ఈ ముద్దుగుమ్మ వయసు ప్రస్తుతం 42 ఏళ్లు. ఈమె ప్రభాస్ని పెళ్లి చేసుకోనుందని ఇంతకు ముందు రూమర్స్ వచ్చాయి. కానీ వాటిని anushka ఖండించింది. అయితే anushkaకు 35 ఏళ్లు దాటిన సమయం నుంచి ఆమె పెళ్లి ఎప్పుడని అడగటం స్టార్ట్ చేశారు. ఆ ప్రశ్నలన్నింటికీ anushka check పెట్టబోయే రోజులు దగ్గర పడ్డాయని తెలుస్తోంది. ఆమె ఒక కన్నడ నిర్మాతను పెళ్లి చేసుకోనున్నారని ప్రస్తుతం వార్తలు వెల్లువెత్తుతున్నాయి. నిర్మాత ఎవరనేది ఏమీ తెలియలేదు. కానీ ప్రొడ్యూసర్తో ఆమె పెళ్లి కుదిరినట్లు ఒక వార్త ఫిల్మ్ ఇండస్ట్రీలో వ్యాపిస్తోంది. anushka Kannada ఇండస్ట్రీకి చెందిన ఏ నిర్మాతతో లవ్ అఫేర్ నడిపి ఉంటుంది? ప్రభాస్ని కాదని వేరే వ్యక్తిని ఆమె ఎందుకు పెళ్లి చేసుకోబోతోంది అనే కోణంలో ఫ్యాన్స్ ఇప్పుడు ప్రశ్నలను సంధిస్తున్నారు. వీటన్నింటికీ త్వరలోనే సమాధానం లభించే అవకాశం ఉంటుంది. anushkaకు ఇప్పటికే 42 ఏళ్లు వచ్చాయి. కన్నడ ఇండస్ట్రీ ప్రొడ్యూసర్తో ఆమె పెళ్ళవుతుందో లేదో తెలియదు, కానీ త్వరలో ఆమె ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రభాస్ పెళ్లి కోసం కూడా అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఆయన కూడా చాలా ఏళ్లుగా తన పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నాడు. anushka ప్రస్తుతం సినిమాల్లో నటించడం కూడా తగ్గించింది.